ఇది మాత్రం జగిత్యాల మాధవ్
మీరు గంగా నుండి వస్తారు, ఓట్ల కాడ ఉండి
సర్పంచ్ అమ్మ కడ్డం ఉండదు. అయ్యో సర్పంచ్ అమ్మ కడ్డం
ఓకే సార్.
కొద్దిగా వెనక సర్పంచ్ అమ్మ
ఆడ ఆడప్రావండి అది మాట్లాడినా.
బాగానే పట్టారు.
మళ్ళీ ఇప్పుడు గట్టి కొట్టినా మళ్ళీ ఇప్పుడు గట్టి కొట్టినా ఎవరికైనా మళ్ళీ
రారే నలుగురైతే కొట్టు.
సార్ సింగిల్ ఉన్నారు సార్. సార్
ఇవాళ డెబ్బై లక్షలతోటి ఇవాళ పాత నిధులే, కొత్తవి కాదు. అప్పటి టెండరే, ఈ ప్రభుత్వం వచ్చినాక చేసింది కాదు, అప్పటి టెండరే, అప్పుడే పనులు మొదలైనవి. తప్పకుండా ప్రజల పక్షాన ఉంటాం. ఓట్లు ఒకసారి వస్తే రావు, అది వేరే విషయం. కానీ ప్రజలు కూడా ఆలోచించాలి. మీరు ఇవాళ ఊర్లకైనా అట్లీస్ట్ మొన్న పది ఇరవై మంది రైతులు ఒక్కసారి గుండె మీద చేసుకొని ఇప్పుడు మన సంజయ్ సార్కి ఎందుకు తక్కువ ఇచ్చారు ఒకసారి ఆలోచన చేయండి. మా చెల్లె రూపాయి ఇచ్చిందా? పది రూపాయల కోసం జగిత్యాల కత్తురు కొట్లాడేటందుకు ఏది పది రూపాయలు పెంచమని చేసిన పనికి. అటువంటిది కూర్చున్న కాడ రెండు వేలు వచ్చినాయి. మరి రేపటి నాడు ఇరవై ఐదు వందలు చేస్తామన్నారు, నాలుగు వేలు చేస్తామంటున్నారు. మరి ఏం చేస్తారో చూద్దాం. ఇక రైతులకు రైతు బంధు పదిహేను వేలు ఇస్తామన్నారు ఎకరానికి.
అవే పడతలేవు, మనమే పడతలేవు.
ఇవన్నీ కూడా తప్పకుండా చేయాలని ఆశిస్తున్నా. మనకు వచ్చినట్టు కరోనా రావద్దు, పైసలు లేకుంటే ఇబ్బంది అంటే ఇప్పుడు మంచిగా ఆరోగ్యంగా ఉండాలి, సర్కారుకు పైసలు బాగా రావాలి, వచ్చి అవన్నీ మళ్ళీ రైతులకు రైతు బంధు, రైతు బీమా ఎట్లయితే మనం అన్నామో ఇంటింటికి బీమా కావాలి, దాంతోపాటుగా పెన్షన్లు నాలుగు వేలు కావాలి, రైతు బంధు పదిహేను వేలు కావాలని చెప్పి కూడా ఆకాంక్షిస్తూ ఈ కరెంటు కూడా మళ్ళీ అత్తదా పోతుందా అని ఉండకుండా నిరంతరం కరెంటు కూడా ఉండాలి. అట్లా మంచి జరగాలని మనం భగవంతుడు ప్రార్థిస్తాం. దురదృష్టం కరోనా వచ్చి ఒక్క మనకే దెబ్బ కొట్టలే, ప్రపంచం అంతా కొట్టింది. కానీ ప్రజలు ఆలోచించలే. ఆ రెండేళ్ళు దెబ్బతిన్నది ఆలోచన చేయలే.
చదువుకి కాళ్ళు అది.
ఆలోచన చేయక ముఖ్యమంత్రి లేకపోతే ఆ ఇండ్లు ఇండ్లు అన్నీ అయిపోవు. బీదవాళ్ళ గృహలక్ష్మి పథకం అది ఇప్పుడు ఐదు లక్షలు ఇస్తామంటారు, దళితులకు ఆరు లక్షలు ఇస్తామన్నారు, మనం దళిత బంధు పది లక్షలు ఇస్తే పన్నెండు లక్షలు ఇస్తామన్నారు.
పన్నెండు ఇస్తున్నారు, పన్నెండు.
ఇవన్నీ ఉన్నాయి పథకాలు. మన కళ్యాణ లక్ష్మి అంతకుముందు ఎన్నడు రూపాయలు ఇవ్వాలి, మన లక్షితే ఏంటో తులం బంగారం ఇస్తా అన్నారు. అన్నీ కూడా ఇవ్వాలని ఆకాంక్షిద్దాం. ఆకాంక్షిస్తూ ఈరోజు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, పైప్ లైన్ పలిగిందన్నారు, అవన్నీ కూడా చేద్దాం. కాలువ కూడా చేసేది ఉన్నది. తప్పకుండా మీ వెన్నంటి ఉంటా. ఒక విషయాన్ని మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నా, కొందరు రైతులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఎండాకాలం కూడా మంగెల చెరువు నిండే విధంగా నేను చూసిన మీ కాలువల మరమ్మత్తు కూడా ఉపాధి హామీలో చేస్తట్టు నేను రెండేళ్ల కింద మూడేళ్ల కింద కూడా దగ్గరుండి కూడా చేయించిన అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే జగిత్యాల కూర్చొని కాదు, కాలువ ఎస్టీ కాలనీకి వెళ్ళి పోయేదాన్ని కూడా వచ్చి పరిశీలించి అధికారులకు చెప్పినాం. కాలువలు ఆడికెళ్ళి సాఫ్ చేయించిన ఉపాధి హామీలో. ఈ రకంగా మున్ముందు కూడా మీ మధ్యలోనే ఉంటాం. ప్రభుత్వం ఉన్నా లేకున్నా, ప్రభుత్వం లేనప్పుడు కూడా ఎట్లా పని చేయాలనో చేయించాల్సిన తెలిసిన కుటుంబంకి వెళ్ళొచ్చిన. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఎనభై ఐదులో మా తాత ఎంపీ గెలవగానే కాంగ్రెస్కి వెళ్ళి గెలిచిండు. అప్పుడు.